శ్రీవార్త న్యూస్కి స్వాగతం స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో క్యాన్సర్ స్క్రీన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులకు సూచించారు విచ్చేసినటువంటి పిఎస్సి నుంచి విచ్చేసినటువంటి వివిధ హోదాల్లో ఆదరించినటువంటి ఉద్యోగస్తులకి డెంటిస్ట్కి గైనకాలజిస్ట్ గారికి పేరు పేరు నమస్కారం పాత్ర కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ ప్రభుత్వాలు ఎప్పుడూ ఒక ఆలోచనతో ఒక చిత్తశుద్ధితోనే కార్యక్రమాలు రూపొందిస్తూ ఉంటాయి ప్రతి నయా పైసా కూడా ఈ సమాజ హితం కోసం కేటాయిస్తారు అదే రకంగా సమాజంలో విద్య వైద్యం ఆరోగ్యం అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి విషయాలు కాబట్టి వాటి మీద ఎక్కువ కూడా డబ్బు కేటాయిస్తూ ఉంటారు మీరు ఈ రోజున ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేసి అమలు చేయాలని ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా మీరు అందరూ ఆహ్వానించమని చెప్పేసి మీరు పోతాం ఇది ప్రతి పేదవాడి కష్టం నుంచి నయా నయా పైసా కూడబెట్టిండేది ట్యాక్స్ పేయర్స్ పెట్టి అవతల చేసేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా మన తర్వాత మన బిడ్డలు మన సమాజం బాగుండాలనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమాలు మీరు ఒకసారి గమనిస్తే చరిత్ర లేకపోతే లేగు వ్యాధి వచ్చింది అదే రకంగా పోలియో ఉండేది వీటన్నిటినీ వీటన్నిటి మీద పోరాడుతూ మానవాళి మనుగడ కోసం మనం నిరంతరం కూడా ఎప్పటికప్పుడు కొత్తగా వచ్చేటువంటి శారీరక రూపతలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం అనేది ఒక అందులో భాగంగానే మొన్నటి మొన్న కరోనా వస్తే కూడా వితిన్ షార్ట్స్ ప్యాక్ మనం ఒక వ్యాక్సిన్ దట్ ఇస్ వాట్ ద స్పిరిట్ ఈస్ ఈరోజున ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో ఇప్పటి నాలెడ్జ్ కొంచెం తక్కువే ఉండొచ్చు ఈ ప్రోగ్రాం మీద బట్ ఏ టెక్నికల్గా ఏ టెక్నాలజీ వాడినా కూడా ఎండ్ ఆఫ్ ది డే ఇట్ ఈస్ ఫర్ ద బెటర్మెంట్ ఆఫ్ ద సొసైటీ సమాజం బాగుండల్లా మన పిల్లలు మనం పడే కష్టాలు పడకూడదని తల్లిదండ్రులు ఎట్లా ఆలోచన చేస్తారో అదే రకంగా మన తర్వాతి తరం కూడా మనము శారీరకంగా ఎదురు ఆరోగ్య సమస్యలు వాళ్ళకి రాకూడదని ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమం దీని మీద పూర్తి స్థాయిలో మనసు పెట్టి పనిచేయండి రోజున సమస్త మానవాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యాధి ఏదైనా ఉందంటే క్యాన్సర్ వ్యాధి ఫస్ట్ భయపడిపోతారు తర్వాత కొద్దిమంది మెంటల్లీ టఫ్ ఉంటారు జీవితంలో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసి ఉంటారు వాళ్ళందరికీ కూడా ఫైటింగ్ స్పిరిట్ ఉంటుంది అటువంటి వాళ్ళు దాదాపు ఒక టూ టు ఫైవ్ పర్సెంట్ ఉంటారు సొసైటీలో వాళ్ళు ఫైట్ బ్యాక్ చేసేస్తారు ఆ విల్ పవర్ వాళ్ళకు అట్ ద సేమ్ టైం మీరు కార్యక్రమంలో అవగాహన పెంచుకోవడం ద్వారా ఎదుటి మనిషికి కష్టం వచ్చినప్పుడు మీరు చెప్పగలిగేటువంటి విధానం కానీ వాళ్ళని తొందరగా గుర్తించేటువంటి కార్యక్రమం కానీ ఏదైతే అర్లీ స్టేజ్లో మీరు గుర్తించగలిగితే అధిగమించేటువంటి పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి కాబట్టి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఇనిషియల్ స్టేజెస్లో క్యాన్సర్ని ఐడెంటిఫై చేయాలని ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం కానీ నేను భావిస్తున్నాను వాళ్ళకి తెలియపడక సేవ భావిస్తాను కాబట్టి ఫోకస్గా ఉండండి అసర్టివ్గా ఉండండి అలర్ట్ ఉండండి ఇది ఏదో మీ ఉద్యోగం కాదు ఒక దైవ కార్యక్రమం మన తర్వాత తరం కూడా ఆరోగ్యంగా బతకల్లా మన తరం కూడా ఏదైనా కష్టం వచ్చినా దాన్ని అధిగమించే క్రమంలో సాటి మంచిగా మనం ఉపయోగపడాలని ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి మీకు ట్రైనింగ్ అనేది మీ అదృష్టంగా భావించి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా అవగాహన చేసుకొని పది మందికి ఉపయోగపడతారని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ఎవరైతే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమం సజావుగా జరగల్లా ప్రజాహితం కోసం జరగల్లా సమాజ హితం కోసం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఐ విజయం ఆల్ ద బెస్ట్ ఈ ట్రైనింగ్ క్లాసెస్ బాగా జరిగి మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా கோருக்கு அவகாசம் கல்பிச்சு அந்த அந்த பயிறப்பா செய்யும்